ముక్త పురుషులకు శరీరం ఉంటుందా? చాలా చాలా గొప్పదైనటువంటి ప్రశ్న ఇది. ముక్తి పొందాడు కదా, విదేహ ముక్తి కదా ఇది. దేహాన్ని వదిలిపెట్టేసి అర్చిరాది మార్గం గుండా పరమపదం చేరాడు, ఇది ముక్తి అన్నాం మనం. మరి ఈ ముక్త పురుషుడికి శరీరం అనేది ఉంటుందా? సూక్ష్మ రూపంలో ఉంటాడు అని చెప్తున్నాం. శరీరం ఉంటుంది అని చెప్పేసి మనం ఎక్కడా చెప్పాల. కానీ ఒకవేళ ఇతడు ఏదైనా ఒక శరీరాన్ని పొందాలి అని అనుకుంటే ఆ శరీరాన్ని పొందగలుగుతాడు. శరీరాన్ని పొందాలి అని ఎందుకు అనుకుంటాడు? లోకాలను ఉద్ధరించాలి అనే కోరికతో, లోకాలు ఉద్ధరించాలి అనే కోరికతో ఒక్కొక్కసారి వీళ్ళు శరీరాన్ని ధరించాలి అని అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు వాళ్ళు ఆ శరీరాన్ని ధరించగలుగుతారు. అలా ధరించినటువంటి ఉదాహరణలు ఏమైనా మనం చెప్పగలమా? చెప్పగలం. అయ్యో ఒకటేంటి, చాలా చెప్పగలం. అసలు ముక్త పురుషుడేమిటి? శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపము, అందరికీ ముక్తిని మోక్షాన్ని ప్రసాదించేటువంటి ప్రదాత ఆయనే శ్రీ మహావిష్ణువే. దశావతారాలు ఎత్తాడు కదా. శ్రీ మహావిష్ణువు ఇరవై నాలుగు రకాలైనటువంటి అవతారాలు ఎత్తాడు అని భాగవతం చెప్తాను మనకి. అందులో వ్యాసుడు కూడా ఒక అవతారం. అందుకే మనం చెప్పాం, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః అని వ్యాసుడికి నమస్కారం చేస్తున్నాం మనం. వ్యాసుడు విష్ణు యొక్క స్వరూపం, ఆయన యొక్క అవతారం, అది అంశావతారం. పద్నాలుగు అంశావతారాలు ఎత్తాడు. అవి కాకుండా పూర్ణావతారాలు పది ఎత్తాడు. మొత్తం ఇరవై నాలుగు రకాలైనటువంటి అవతారాలు ఎత్తాడు అని చెప్తాంది భాగవతం మనకి. ఈ ఇరవై నాలుగు అవతారాల్లోనే మత్స్య కూర్మ వరాహస్య నారసింహస్య వామన రామో రామస్య రామస్య బుద్ధ కల్కిమేవచ దశ అవతారాలు. ఇందులో రామావతారం కృష్ణావతారం ఈ రెండు కూడా సంపూర్ణమైనటువంటి అవతారాలు. మిగిలినటువంటివి అంశావతారాలు. అంటే ఆ సమయం ఆ సమయంలో ఆ పని చేయడం కోసం వచ్చారు, ఆ పని చేసి వెళ్ళిపోతారు. నృసింహ అవతారము హిరణ్యకశ్యపుడిని చంపడం కోసం వచ్చాడు. హిరణ్యకశ్యప సంహారం జరిగింది, వెళ్ళిపోయాడు, అవతారం పరిసమాప్తి అయిపోయింది.
ఇలా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అపరబ్రహ్మ, సాకార బ్రహ్మ, ఆయనే ఇన్ని అవతారాలు ఎత్తాడు కదా, ఇక ముక్త పురుషుల మాట ఏమిటి? కాబట్టి ముక్త పురుషులకి శరీరం ఉంటుందా అని అంటే ఇది వాళ్ళ ఐచ్ఛికం, వాళ్ళ ఇష్టం. వాళ్ళు కనుక కావాలి అనుకున్నట్లయితే, ఒక శరీరాన్ని పొందాలి అని వాళ్ళు కనుక అనుకున్నట్లయితే వాళ్ళు ఆ శరీరాన్ని పొందవచ్చు. మరి ఆ శరీరాన్ని పొంది వాళ్ళు చేయదలుచుకున్నట్టు వాళ్ళు చేయదలుచుకున్న పని ఇక్కడ చేసి పెడతారు. ఏం చేయాలి వాళ్ళు? ధర్మ సంస్థాపన చేయాలి. అందుకే భగవానుడు గీతలో చెప్పాడు, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే ప్రతి యుగంలోనూ కూడా ధర్మాన్ని స్థాపించడం కోసం నేను ఈ భూలోకంలో అవతరిస్తాను అని చెప్పాడు. ఇక్కడ మనకు అనుమానం వస్తుంది, ప్రతి యుగంలోనూ అవతరిస్తాడా అండి అని. ప్రతి యుగంలో అంటే సంభవామి యుగే యుగే అంటే ప్రతి యుగంలోనూ అని కాదు ఇక్కడ అర్థం. అవసరమైనప్పుడల్లా ఒక్కసారి ఒకే యుగంలో రెండు మూడు సార్లు నాలుగు సార్లు కూడా అవతరించవచ్చు. ఒక యుగంలో అసలు అవతరించకపోనవచ్చు. కాబట్టి సంభవామి యుగే యుగే అంటే అవసరమైనప్పుడల్లా ఈ భూమి మీద నేను అవతరిస్తాను అని చెప్పాడు. అలాగే ముక్త పురుషులు కూడా వాళ్ళు అవసరము అని అనుకుంటే, వాళ్ళు కావాలి అని కనుక అనుకున్నట్లయితే వాళ్ళు ఒక రూపాన్ని ధరించవచ్చు, ఒక శరీరాన్ని ధరించవచ్చు. శరీర ధారణ చేసి ఈ భూలోకంలోకి వస్తారు. అలాంటి వాళ్ళు మహానుభావులు చాలామంది ఉంటారు మన దేశంలో. అంటే ఈ జనబాహుళ్యానికి అనేక రకాలైనటువంటి ఉపకారాలు చేయటం కోసము, వీళ్ళని రక్షించడం కోసము, ఈ జీవన స్రవంతిని ఒక గాడిన పెట్టడం కోసం మహానుభావులు ఎంతోమంది అవతరిస్తారు. వీళ్ళంతా కూడా అంశావతారాలు, అంశావతారాలే. మన దేశాన్ని పరిపాలించేటువంటి నాయకులు వాళ్ళు కూడా అంశావతారమే, భగవంతుడి యొక్క అవతారమే. ఆ భగవంతుడే ఈ రూపంలో వస్తాడు. మనం బాగా కష్టాలు పడుతూ ఉన్నాం, మన కష్టాలు తీర్చడం కోసమే భగవంతుడు ఏదో ఒక రూపంలో వస్తాడు. కాబట్టి ఇలా వాళ్ళు కావాలి అనుకుంటే రూపాన్ని ధరిస్తారు, అది వాళ్ళ ఐచ్ఛికం. అయితే ఇక్కడ ఒక చిన్న మాట ఏమిటి అంటే, ఈ దేహాన్ని ధరించిన తర్వాత వాళ్ళు ఏమన్నా కర్మ చేస్తే ఆ కర్మ ఫలితాన్ని ఎవడు అనుభవిస్తాడు? మామూలు జనరల్ ప్రిన్సిపల్ ప్రకారం కనుక చెప్పాలి అంటే, సామాన్యమైన సూత్రం ప్రకారం చెప్పాలి అంటే, కర్మ చేసిన వాడే కర్మ ఫలితాన్ని అనుభవించాలి, అనుభవిస్తాడు కూడా. కానీ ఇక్కడ పరమేశ్వరుడు కర్మ చేసినా కర్మ చెయ్యడు కదా, అసలు కర్మ అతనికి కర్మ ఫలితం అనేది ఉండదు కదా. ముండకోపనిషత్తులో చెప్తూ ఉన్నాడు కదా, పరమాత్మ ఏ కర్మ చెయ్యదు, అందుకే దిక్కులు చూస్తూ కూర్చున్నది అన్నాడు చెట్టు మీద పక్షి.
మరి అలాంటప్పుడు పరమేశ్వరుడు కర్మను ఎందుకు చేస్తాడు? దేశాలని దేశాన్ని రక్షించడం కోసం శ్రీరాముడిగా అవతరించినప్పుడు వాళ్ళని చెట్టు చాటు నుంచి సంహరించాల్సి వచ్చింది, సంహరించాడు, అది కర్మే. మరి అటువంటి కర్మని చేసినప్పుడు ఆ కర్మ ఫలితం అనేది ఆయనకు వస్తుంది కదా. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి మనం. ఒకడు జ్ఞాని, రెండోవాడు అజ్ఞాని. అజ్ఞాని విషయంతో, అజ్ఞాని దృష్టితో కనుక మనం చూసినట్లయితే కర్మ ఫలితం అనేది తప్పనిసరిగా వస్తుంది. అజ్ఞాని దృష్టిలో శ్రీరామచంద్రుడు చెట్టుచాటు నుంచి వాళ్ళని సంహరించాడు. దాని యొక్క కారణంగానే శ్రీకృష్ణ పరమాత్ముడిగా జన్మించి బోయేవాడి చేతిలో మరణించాడు. ఆ కర్మ ఫలితం అది. కానీ ఇక్కడ జ్ఞాని దృష్టిలో కనుక మాట్లాడినట్లయితే అనుభవించడం అంటే మనస వాచ కర్మణ అనుభవించాలి. అయ్యో నేను తప్పు చేశాను కాబట్టి ఈ కర్మను నేను అనుభవిస్తున్నాను అని బాధపడుతూ, ఏడుస్తూ, దుఃఖిస్తూ అనుభవించాలి. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ పని చేయలే, క్యాజువల్గా జరిగిపోయిందంతే. అందుకే అది అనుభవించినట్టు కాదు. ఓ ట్యాబ్లెట్ నోట్లో వేసుకుని మింగేస్తే, కాస్త మంచినీళ్ళు తాగి మింగేస్తే అవి తిన్నట్టు కాదు. తినటము అంటే దాన్ని నవ్వులుతూ దాని యొక్క రుచిని ఆస్వాదిస్తూ మనం దాన్ని మింగినట్లయితే అప్పుడు మాత్రమే అనుభవించటం అవుతుంది. కర్మ ఫలితాన్ని అనుభవించేప్పుడు దుఃఖిస్తూ లేదా ఆనందిస్తూ దాన్ని అనుభవిస్తే అదే అనుభవం అవుతుంది. అంతేగాని ఏదో నోట్లో ముద్ద వేసుకుని కాస్త నీళ్లు తాగేసి మింగేస్తే అది అనుభవం అవదు. అందుకే పరమాత్మ స్వరూపానికి, పరమేశ్వర స్వరూపానికి అనుభవం అనేది ఉండదు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఇదే కాదు, గతంలో చెప్పుకున్నాం, గాంధారి పెట్టినటువంటి శాపాన్ని కూడా భరించాడు. అయినప్పటికీ కూడా ఏం దుఃఖించాలా, బాధపడలా. ఏమన్నాడు? మంచి పని చేసే వస్తా అన్నాడు. ఈ యదువీరులందరినీ సంహరించడానికి మళ్ళీ నేను జన్మించాలి అని అనుకుంటూ ఉన్నాను, ఎలాగాని ఆలోచిస్తున్నాను, నాకు ఆ శ్రమ లేకుండా చేసావు కాబట్టి నీకు నమస్కారం, నీకు ధన్యవాదాలు అన్నాడు. తామరాకు మీద నీటి బొట్టులాగా, బురదలో తిరిగే కుమ్మరి పురుగులాగా, అది పరమేశ్వర తత్వం. అందుకని ఆ పరమేశ్వరుడు ఈ భూమి మీద అవతరించి ఏదైనా ఒక కర్మ చేసినా దాంతో వచ్చేటువంటి ఫలితానికి అతడికి ఏ రకమైన సంబంధము ఉండదు.